శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పూజలు చేసేటప్పుడు ఈ తప్పులను అస్సలు చేయకండి. చాలామంది ఇళ్లలో ప్రతి నిత్యము కూడా పూజలు చేస్తూ ఉంటారు. ఇక పూజలు చేసే సమయంలో వారికి తెలియకుండానే కొన్ని తప్పులను చేస్తారు. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పువ్వులు పొరపాటున కింద పడినా కూడా వాటిని పూజకు ఉపయోగించకూడదు. వాసన చూసిన పువ్వులను కూడా పూజకు వినియోగించకూడదు. పూజా గదిలో విరిగిపోయిన విగ్రహాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకుండా చూసుకోవాలి. అలాంటి విగ్రహాలు ఉన్నట్లయితే అవి నెగిటివ్ ఎనర్జీస్ని ఆకర్షిస్తాయి. దానివలన మనం ఎన్ని పూజలు చేసినా కూడా మనకి సత్ఫలితాలు అనేవి రావు. ఎండిపోయిన పువ్వులను పూజ గదిలో ఉంచడము ఏమాత్రము కూడా మంచిది కాదు. పూజ సమయంలో పెట్టే నైవేద్యాలలో ఒక దేవుడిని పూజించడానికి పెట్టిన నైవేద్యాన్ని మరొక పూజలో నైవేద్యంగా ఉపయోగించకూడదు. పూజలు చేసే ముందు నోటితో అశుభమైన విషయాలను మాట్లాడకూడదు. దీపారాధన ఎప్పుడూ కూడా ఒక వత్తితో చెయ్యకూడదు, ఎందుకంటే అది అశుభ సూచకము. భోజనం చేసిన తర్వాత మనము పూజను చెయ్యకూడదు. భోజనానికి ముందు మాత్రమే మనము పూజలు చేసుకోవాలి. పూజలో వచ్చి రాని మంత్రాలను చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివినట్లయితే సానుకూలమైన ఫలితాలు అనేవి మనకు లభించవు. పూజ చేసే ముందు నోట్లో ఎలాంటి పదార్థాలను కూడా వేసుకుని నమలకూడదు. పూర్వీకులు మరణించిన వారి చిత్రపటాలు పూజ గదిలో ఉంచకూడదు. తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా విఘ్నేశ్వరుడికి సమర్పించకూడదు. పూజలు చేసేటప్పుడు, పెద్ద పెద్ద వ్రతాలు నోములు చేసేటప్పుడు తప్పకుండా తల స్నానం చేయాలి. పూజ కోసము చిరిగిన మరియు అపరిశుభ్రమైన బట్టలను ఎప్పుడూ కూడా ధరించకూడదు. చిరిగిన బట్టలను ధరించడం వలన పేదరికం వస్తుంది, దేవతలు నిరాశ చెందుతారు. కాబట్టి పూజా సమయంలో చక్కగా ఉతికిన బట్టలను ధరించండి. పూజ చేసేటప్పుడు మీరు ఒక వత్తితో ఒక దీపాన్ని వెలిగించుకుని ఆ దీపం సహాయంతో మీరు పూజకి ఏదైతే దీపారాధనను వాడుతూ ఉన్నారో ఆ దీపారాధనను మీరు వెలిగించడం వలన మీకు సకల శుభాలు కూడా కలుగుతాయి. లేదా అగరబత్తీల సహాయంతో మీరు దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా దక్షిణ దిశకు ఎదురుగా దీపాన్ని పెట్టకూడదు.
దక్షిణ దిశగా దక్షిణ ముఖంగా దీపారాధన చేసినట్లయితే అపశకునాలు ఎదురయ్యి దుఃఖ బాధలు కలుగుతాయి. కోపంతో కూడిన విగ్రహాలు, నటరాజ విగ్రహం వంటి ఆగ్రహంతో ఉన్న దేవుళ్ళ విగ్రహాలు ఎప్పుడూ కూడా పూజా గదిలో ఉంచుకోకూడదు. శివదర్శనం చేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా విగ్రహానికి ఎదురుగా మనము నిలబడకూడదు. దీపారాధన చేసే ముందు బత్తి వేసిన తర్వాతనే నూనె పోస్తూ ఉంటారు, కానీ అలా ఎప్పుడూ కూడా చేయకండి. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాతనే ఒత్తులను వెయ్యాలి. వంటగదిలో వంటకు వాడే పసుపుని దేవుడికి ఉపయోగించకూడదు. ఇలా చేయడం వలన దేవత ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. శివలింగానికి అభిషేకాన్ని చేస్తూ ఉన్నప్పుడు స్టీలు పాత్రలను ఉపయోగించకూడదు. ఇక పూజ చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులను వచ్చినట్లయితే వారిని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకూడదు. వారి పట్ల కూడా గౌరవాన్నే ప్రదర్శించాలి. పూజ సమయంలో ఇంటికి వచ్చిన అతిథులు దైవ సమానులు అని చెప్తూ ఉంటారు. పూజ గదిలో దేవతా విగ్రహాలు ఆరు ఇంచుల లోపే ఉండాలి, అంతకన్నా పెద్దగా ఉండరాదు. నుదుటపై బొట్టు పెట్టుకోకుండా ఎప్పుడూ కూడా పూజలు చెయ్యరాదు. మీ పూజ గదిని ఎల్లప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ చేసిన అక్షింతలు, పువ్వులు అన్నీ కూడా పూజ గదిలో లేకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఒక చేతితో దేవుడికి ఎప్పుడూ కూడా నమస్కరించుకోకూడదు. ఇలా చేయడం చాలా తప్పు. ఈశ్వరుడు ఎదురుగా నిలబడి ఆత్మ ప్రదక్షిణ చెయ్యకూడదు. స్త్రీలు తులసి దళాలను తుంచరాదు, పురుషులు మాత్రమే తుంచవలెను. స్త్రీలు జుట్టు విరబోసుకుని పూజ చెయ్యకూడదు. స్టీలు కుండలలో దీపారాధన అస్సలు చెయ్యకూడదు. దీపపు ప్రమిదను ఎప్పుడూ కూడా అలా డైరెక్ట్గా నేలపై పెట్టేయకూడదు. అలా చేసినట్లయితే దీపాన్ని అగౌరవపరిచినట్లు అవుతుంది. మీరు ఆ దీపపు ప్రమిద కింద ఒక ప్లేటు లేదా ఏదైనా ఒక ఆకుని వేసి అప్పుడు దానిపైన దీపారాధన చేసుకోవడము చాలా చాలా మంచిది. శివలింగంపై పాల ప్యాకెట్లలో వచ్చే పాలతో అభిషేకాన్ని చెయ్యవద్దు. మీరు అభిషేకాన్ని చెయ్యాలి అని అనుకున్నట్లయితే ప్యాకెట్లలో పాలను గ్లాసులోకి తీసుకుని అప్పుడు అభిషేకాన్ని చెయ్యండి. దేవుడి పటాలను శుభ్రం చేసుకునేటప్పుడు మంగళవారం నాడు కానీ, శుక్రవారం నాడు కానీ, అమావాస్య నాడు కానీ అస్సలు శుభ్రం చేసుకోకూడదు. దేవుడు పటాలను శుభ్రం చేసుకునేటప్పుడు ఈ జాగ్రత్తను తప్పనిసరిగా పాటించండి. వేరుశనగ నూనెతో దీపారాధన నిషేధము. అక్షింతలకు ఉపయోగించే బియ్యంలో నూకలు ఉండకూడదు. అలా నూకలను అక్షింతలుగా ఉపయోగించినట్లయితే ఖచ్చితంగా చెడు ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇంట్లో నిమ్మకాయ దీపాన్ని పెట్టకూడదు. దేవాలయాలలో మాత్రమే నిమ్మకాయ దీపాన్ని పెట్టాలి. దీపము తూర్పు దిశలో వెలిగిస్తే కష్టాలు తొలగిపోతాయి, గ్రహ దోషాలు తొలగిపోతాయి.
దీపాన్ని ఉత్తరముఖంగా వెలిగించినట్లయితే ధనాభివృద్ధి, కుటుంబంలో శుభకార్యములు జరుగుతాయి. పత్తితో చేసిన వత్తితో దీపాన్ని వెలిగించినట్లయితే ఆయుష్ పెరుగుతుంది. దీపము రెండు వత్తులతో వెలిగించినట్లయితే ఆ కుటుంబము సుఖ సంతోషాలతో ఉంటుంది. దీపము మూడు ఒత్తులతో వెలిగించినట్లయితే పుత్ర సుఖము కలుగుతుంది. దీపాన్ని ఐదు ఒత్తులతో వెలిగించినట్లయితే ధనప్రాప్తి, ఆయుర్దాయము, ఆరోగ్యము, అభివృద్ధి కలుగుతాయి. తొమ్మిది ఒత్తులతో దీపారాధన చెయ్యడం వలన కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. నేతితో దీపారాధన చేసినట్లయితే ఇంట్లో సర్వ సుఖాలు, సౌభాగ్యాలు కూడా కలుగుతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేసిన సమస్త దోషలు, దోషములు, పీడలు కూడా తొలగిపోతాయి. ఆముదంతో దీపారాధన చేసినట్లయితే బంధుమిత్రులతో కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. కొబ్బరి నూనెతో దీపారాధన చేసినట్లయితే అన్యోన్య దాంపత్య జీవితం సిద్ధిస్తుంది. విఘ్నేశ్వరుని పూజలో కొబ్బరి నూనె ఉపయోగించడం మంచిది. నువ్వుల నూనె అయితే సకల దేవతలు కూడా ఇష్టపడతారు. ప్రతిరోజు కూడా దీపారాధన ఉదయం మూడు గంటల నుండి ఆరు గంటలలోపు దీపారాధన చేసినట్లయితే సర్వ శుభములు, శాంతి కూడా కలుగుతాయి. జిల్లేడు నారతో చేసిన ఒత్తితో దీపాన్ని వెలిగించినట్లయితే భూత ప్రేత పిశాస బాధలు అనేవి తొలగిపోతాయి. అరటి నారతో చేసిన వత్తితో దీపాన్ని వెలిగించినట్లయితే కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి కుటుంబమునకు శాంతి కలుగుతుంది. తామర నారతో చేసిన దీపాన్ని వెలిగించినట్లయితే పూర్వజన్మలో చేసిన పాపములు కూడా తొలగిపోయి ధనవంతులు అవుతారు. నూతన తెల్ల వస్త్రములను ఒత్తిలా చేసి పన్నీరులో ముంచి ఆరబెట్టి దీపాన్ని వెలిగించినట్లయితే ఆ ఇంట్లో శుభకార్యములు జరుగుతాయి. దీపపు కుందె కింద ఒక చిన్న పళ్ళెము లేదా తమలపాకును వేసుకోవాలి. దేవుడికి కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పించినట్లయితే మీకు పనులలో ఉన్న ఆటంకములు అన్నీ కూడా తొలగిపోతూ వస్తాయి. గణపతికి పంచామృతాభిషేకం చేసి జామ పండ్లను నైవేద్యంగా పెట్టినట్లయితే వ్యాపారము లాభసాటిగా సాగుతుంది. భగవంతుడికి అరటి పండ్లు నైవేద్యంగా సమర్పిస్తూ ఉన్నట్లయితే సకల కార్యసిద్ధి కూడా జరుగుతుంది. అరటి పండ్లను నైవేద్యంగా సమర్పిస్తూ ఉన్నట్లయితే మధ్యలో నిలిచిపోయిన పనులు సక్రమంగా పూర్తి అవుతాయి. మామిడి పండును నైవేద్యంగా పెడితే ప్రభుత్వం నుంచి రావలసిన నగదు ఎటువంటి అడ్డంకులు కూడా లేకుండా సకాలంలో మీ చేతికే అందుతుంది. భగవంతుడికి సపోటా పండ్లను నైవేద్యంగా సమర్పించినట్లయితే పెళ్లి కుదరడంలో ఉన్న ఇబ్బందులు ఏవైనా ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. భగవంతుడికి యాపిల్ పండుని నైవేద్యంగా పెట్టినట్లయితే దారిద్ర్య బాధలు అన్నీ కూడా తొలగిపోయి ధనవంతులు అవుతారు.
భగవంతుడికి కమలా పండుని నైవేద్యంగా సమర్పించినట్లయితే నిలిచిపోయిన పనులు విజయవంతమవుతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.